Hi everyone. So fruits అనగానే మళ్ళీ మీకు ఫ్రూట్స్లో కూడా డౌట్స్ వస్తాయి కదా, ఏ ఫ్రూట్స్ తీసుకోవాలి, ఏ ఫ్రూట్స్ వెయిట్ లాస్వి అండ్ ఏ ఫ్రూట్స్ హెల్త్కి మంచిది. సో డిఫరెంట్ డిఫరెంట్ డౌట్స్ వస్తాయి అనమాట. ఇవి కామన్గా వచ్చాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, వెయిట్ లాస్ జర్నీలో కనుక ఉన్నట్లయితే పప్పాయ కావచ్చు, యాపిల్ కావచ్చు, మన జామకాయ కావచ్చు, ఇవన్నీ కూడా మీ వెయిట్ లాస్ జర్నీలో హ్యాపీగా తీసుకోవచ్చు మీరు, ప్రాబ్లమే లేదు. సో అసలు సీజనల్గా ఏ ఫ్రూట్ అయినా సరే మనం తీసుకోవాలన్నమాట. సీజనల్ ఫ్రూట్స్ చాలా ఇంపార్టెంట్ మనకి, మనం హెల్తీగా ఉండటానికి. ఓకే, మీరు అంత లైక్ ఎలా చెప్పాలి, సో ఇది తినాలి అది తినకూడదు అనే రూల్స్ మాత్రం ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ పెట్టుకోవద్దు. ఎవ్రీడే ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ డెఫినెట్గా మనం కన్జ్యూమ్ చేయాలి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. బెస్ట్ టైం వచ్చేసి మీకు మార్నింగ్ టైంలో తీసుకోండి ఫ్రూట్స్, చాలా మంచిది. Eleven o'clock or twelve o'clock snacks టైంలో. బై the way, నా పేరు Nalinisree అండి, నేను Herbalife nutrition wellness coach అనమాట. అండ్ విజయవాడ, మీరు ఎవరైనా సరే వెయిట్ తగ్గాలి అనుకుంటున్నారు, హెల్తీగా ఫిట్గా ఉండడానికి Herbalife స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు, కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. నేను మీకు హ్యాపీగా ఐడి క్రియేట్ చేసి ఇస్తాను. ఎవ్రీడే మీరు ఎలాంటి డైట్ తీసుకోవాలి నేను గైడ్ చేస్తూ ఉంటాను. అండ్ మీరు నాలా వెల్నెస్ కోచ్ కావాలి అనుకుంటున్నా కూడా కాంటాక్ట్ అవ్వండి.